నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కవిత రేపినటువంటి చిచ్చు మరోవైపు బీఆర్ఎస్ పార్టీలో ఒక విస్ఫోటనంగా మారింది. బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుందో అర్థం కావట్లా. ఇప్పుడు కవిత చేసినటువంటి వ్యాఖ్యల పట్ల రియాక్షన్ ఇస్తూ వ్యవహారంలో బీజేపీలో కూడా కొంత చిచ్చు మొదలైంది. అంటే బీజేపీలో నేతల మధ్య ఇప్పుడు అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి kishan reddy మీద కొంత ధిక్కార స్వరం వినిపిస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇప్పటికే kishan reddy అంటే పూర్తి స్థాయిలో పడనటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి rajasingh పదే పదే kishan reddy మీద వరుసగా విరుచుకుపడుతూ ఉంటారు. మరోవైపు ఇప్పుడు తాజాగా అదే కోవలో రఘునందన్ రావు కూడా చేరిపోయారు ఎంపీగా. ఆయన కొంత లాయల్గా బీజేపీకి ఉంటూనే కొంత kishan reddy మాటను పెడచెవిన పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. మరి రాజకీయంగా కవిత పైన, ఆమె పార్టీ పైన తాజాగా రఘునందన్ రావు కామెంట్ చేశాడు. సో ఇది ఖచ్చితంగా ఆయన పర్సనల్ అంశము, అది పార్టీకి పార్టీ లైన్కి సంబంధం లేదనే అంశం కొంత క్లారిటీ వచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు ఎమ్మెల్యేలని కొంత సాఫ్ట్గా చెప్పినప్పటికి కూడా ఎమ్మెల్యేలు గాడి తప్పుతున్నటువంటి పరిస్థితి బీజేపీలో కనిపిస్తుంది. kishan reddy అంటే don't care అనే పరిస్థితులు ప్రస్తుతం బీజేపీలో వస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇప్పుడు బీజేపీలో rajasingh కూడా కవిత చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో కొంత కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే bjp నాయకులు కూడా అమ్ముడు పోతారని కూడా ఆయన చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అదే ఇప్పుడు తీవ్రమైనటువంటి దుమారం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కొనసాగుతుంది. అంటే ఇప్పుడు ఖచ్చితంగా ఒక రకంగా చెప్పాలంటే కాన్ఫరెన్స్ పెట్టి కొంత సాఫ్ట్గా ఎమ్మెల్యేలకి bjp నాయకులకి చెప్పినా కూడా లాభం లేకుండా పోతుంది. అంటే kishan reddyని బేఖాతరు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇప్పుడు సొంత పార్టీ పైనే rajasingh చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో దుమారాన్ని రేపుతున్నాయి. అంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్య ఏంటంటే, కవిత ఇప్పటికే బీజేపీలోకి బీఆర్ఎస్ పార్టీని విలీనం చేసే కుట్ర జరుగుతుందని కవిత అంటుంది. దానికి rajasingh కూడా మంచి ప్యాకేజీ దొరికితే బీఆర్ఎస్లోకే అంటూ వ్యాఖ్య చేశారు. అంటే ఇప్పుడు ఖచ్చితంగా bjp నాయకులు ప్యాకేజీ దొరికితే అంటే అమ్ముడు పోయారు, అందుకనే కొంత ఇప్పుడు దొరికితే కనుక అది ఖచ్చితంగా అది సాధ్యమే అంటే దానికి కవిత చేసినటువంటి వ్యాఖ్యలకు కొంత rajasingh చేసినటువంటి వ్యాఖ్యలు కూడా బలం చేకూరుస్తున్నారు. మరోవైపు bjp అభ్యర్థులను డిసైడ్ చేసేది కూడా వాళ్ళేనంటూ ఆయన చురకలు అంటించారని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ప్రతి ఎన్నికల్లో ఇతరులతో కుమ్మక్కంటూ కూడా ఇప్పుడు bjp నాయకుల మీద వస్తున్నటువంటి విమర్శలు, అభాండాలు. గతంలో కూడా bjp బీఆర్ఎస్ రెండు ఒకటే అనే చర్చ అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చింది. అందుకని అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్కి bjp రెండింటికి కూడా దెబ్బపడి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో కాషాయ పార్టీలో వరుసగా సెల్ఫ్ గోల్స్ వేసుకుంటున్నటువంటి పరిస్థితి, అంటే గాడి తప్పుతున్నటువంటి వ్యవహారంలో ఇటువంటి సెల్ఫ్ గోల్స్ వేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు rajasingh కానీ రఘునందన్ రావు కానీ తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే bjp నాయకత్వంపై ధిక్కార స్వరం వినిపిస్తున్నట్టుగా కనిపిస్తోంది. అటు హైకమాండ్ కానీ ఇటు కేంద్ర మంత్రి పార్టీ అధ్యక్షుడు అయినటువంటి kishan reddy చెప్పినటువంటి మాటలను కూడా పట్టించుకునే పరిస్థితిలో కనిపించట్లేదు. ఇటీవల హైకమాండ్ ఆదేశాల మేరకే స్టేట్ యూనిట్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులకు కూడా కాన్ఫరెన్స్ నిర్వహించి మరీ దిశానిర్దేశం చేసిన Don't care అనే పరిస్థితులే ఎక్కువ శాతం కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు గోషామహల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి rajasingh అయినా లేదంటే కనుక రఘునందన్ రావు చేసినటువంటి వ్యాఖ్యల పరంపర దీకోవకే చెందుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఈటల రాజేందర్కు ఆయన కాళేశ్వరం సంబంధించినటువంటి వ్యవహారంలో మాజీ మంత్రి కింద ఆయనకు నోటీసులు ఇచ్చారు. దాని మీద ఎవరు కూడా నోరు మెదపనటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఖచ్చితంగా దాని మీద రియాక్షన్ bjp నుంచి రావట్లా, bjp నాయకత్వం నుంచి రావట్లా. అయితే ఇప్పుడు నోరు జారద్దని సూచించిన నో యూజ్ don't care అనే ఒక పరిస్థితి స్పష్టంగా rajasingh వ్యాఖ్యల్లో కనిపిస్తుంది. కవిత వ్యాఖ్యలను ఏకీభవిస్తూ rajasingh చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో తెలంగాణలో చర్చనీయాంశంగా మారుతున్నాయి. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మాట్లాడినవన్నీ కూడా నిజమేనని తాను అనుకుంటున్నట్టుగా rajasingh చెప్పటం, పెద్ద ప్యాకేజీ దొరికితే తమ పార్టీ నేతలు సైతం బీఆర్ఎస్తో కలిసిపోతారని సంచలన వ్యాఖ్యలు చేయటం. సో ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో bjp క్యాండిడేట్లను కూడా డిసైడ్ చేసేది ఆ పార్టీ నేతలే అని చెప్పటం అనేది కొంత పెద్ద ఎత్తున ఒక రకంగా bjp పైన బాంబు పేల్చినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు పూర్తి స్థాయిలో లిక్కర్ కేసులో తాను జైల్లో ఉన్న సమయంలో బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి చర్చలు జరిగాయని కవిత వ్యాఖ్యలకు rajasingh కామెంట్స్ మరింత బలాన్ని చేకూరుస్తున్నట్టుగా కనిపిస్తోంది. బీజేపీలో ఇప్పుడు rajasingh వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో దుమారాన్ని రే రాజేస్తున్నాయని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఇప్పుడు కవిత దుమారం, ఇప్పుడు కవిత కనుక బీజేపీలోకి వచ్చినా కాంగ్రెస్లోకి వచ్చినా ఆమె ఇప్పుడు కొత్త పార్టీ పెట్టుకుని ధిక్కార స్వరం వినిపిస్తుంది, ఇతర పార్టీలకు వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. సో ఇప్పటికే ఇంకా ఆలీలా సూర్యుల కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగా ఆమె ఇంకా రానే రాలేదు, ఆమెకు అంత సీన్ లేదని ఈటల రాజేందర్ గారు క్లియర్గా చెప్తూనే ఉన్నారు. కొత్త పార్టీకి సీన్ లేదంటున్నారు, పార్టీని వీడి వేరే పార్టీలకు వచ్చే సీన్ లేదని ఆయన చెప్తున్నప్పటికీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఆయన ఇంకొక లైన్ క్రాస్ చేసి ఒకవేళ కవిత మా పార్టీలోకి వస్తే మేము ఎవరో పార్టీలోనే ఉండం, మేము ఖచ్చితంగా పార్టీని వీడి వెళ్ళిపోతామంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు బీజేపీలో ఒక్కో నాయకుడు ఒక్కో రకంగా ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు గతం నుంచి కూడా ఎంపీ రఘునందన్ రావు వరుసగా సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అనేక వ్యవహారాల్లో ఆయన కొంత ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నట్టుగానే మాట్లాడుతున్నారు. అది హైడ్రా విషయం కానీ లేకుంటే అనేక సందర్భాల్లో పార్టీ లైన్ కాకుండా సొంతంగానే రఘునందన్ రావు మాట్లాడుతున్నటువంటి ఎపిసోడ్స్ మన గతంలో అనేకం ఉన్నాయి. సో ఇప్పుడు దాన్ని ఊటంకిస్తూనే కొంత తాజాగా విభేదాల నేపథ్యంలో కొంత గతం నుంచి కూడా నరేంద్ర మోదీ లాంటి వాళ్ళు కూడా డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి bjp నాయకుల్ని ఒక తాటి మీద వెళ్ళాలని ఒక దిశానిర్దేశం చేస్తారు. అయినప్పటికీ కూడా ఎవరు వినలా. ఇప్పుడు తాజాగా kishan reddy కూడా అట్లాగే కేంద్ర జాతీయ నాయకత్వం చెప్పినప్పటికీ కూడా నాయకులు ఎవరు వినే పరిస్థితి లేదు, don't care అంటున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఇప్పుడు కవిత చేసినటువంటి వ్యాఖ్యలు ఓవైపు బీఆర్ఎస్లోనే కాదు బీజేపీలో కూడా చిచ్చు రేపుతున్నాయని స్పష్టంగా చెప్పొచ్చు. సో మీరు కూడా బీజేపీలో ఇంత గందరగోళానికి మరి అధ్యక్షుడి మాటలను బేఖాతరు చేయడానికి రీజన్స్ ఏమై ఉంటాయి? ఇందులో కవిత వ్యాఖ్యలు నిజమని అనుకోవాలా, లేకుంటే rajasingh కావాలనే kishan reddyని టార్గెట్ చేసి ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు? మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.